ఆదివాసీల సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు ప్రకృతికి అనుబంధంగా జరుపుకునే కొత్తల పండుగ అని అంటారు. సెప్టెంబర్ మాసంలోని ఉత్తర కార్తీ మొదటి పాదం బుధ గురు వారములలో ఆదివాసీ ఆచార సాంప్రదాయాలతోటి పండుగను నిర్వహిస్తారు. బుధవారం ఉదయం ఇంటిల్లి పాది నిద్రలేచి ఇల్లు వాకిలి శుద్ధి చేసుకుని తలంటి స్నానాలు చేసుకుంటారు. గ్రామ పెద్ద డప్పు వాయిద్యాలతోటి ఇంటింటికి తిరిగి సళ్ళ అంబలి జమ చేసుకుని ఊరి బయట తోరణ స్తంభాలు గ్రామానికి నాలుగు దిక్కులు పాతి సళ్ళ అంబలితోటి ఆరబోస్తారు. గ్రామ పొలిమేరల్లో బలి ఇచ్చుటకు పిల్ల పాపలతో కలిసి వనభోజనాలకు వెళ్లి సహపంక్తి భోజనాలు చేస్తారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఇంటి వేల్పులకు కొత్త ధాన్యాలు, సారా, కోడిపిల్లి కోడిపిల్ల బలి ఇచ్చి ఇంటిళ్ల పాది స్థలంగా సల్లంగా ఉండాలని మొక్కుకుంటారు. ఇంటిలోని పేతుర్లకు కొత్త ధాన్యాలు, పాలు, చక్కెరలతోటి పాయసం చేసుకుంటారు. ఇక ఇంట్లో పెద్దలు చనిపోయిన సందర్భంలో గాని నూతన వధువులను తమ యొక్క వంశీకులుగా పూర్తి స్థాయిలో హక్కులు కల్పించే విధంగా తల్లి కోడిని ఇంటి ఈశాన్యం గదిలో నిశాని మొగరానికి మొక్కుకొని ఆచార సాంప్రదాయాలతోటి ఇంటిని అన్ని గుంబాలు ఎన్ని గుంబాలు ఉంటాయో అన్ని గుంబాల వద్ద కూడా ఇప్పసారను ఇప్పకు డొప్పలో పోసి ఒక డొప్పలోని పాయసం ఉంచుతారు. సారైన ఆరబోసి కోడిని గుమ్మాలకు ఇటు అటు కొడుతూ వడ్డే సెలవు అడుగుతూ కోడిని కొట్టి చంపుతారు. కోడిని ముక్కలు చేసి విడివిడిగా పడి ఉన్న అన్నం వండి వడ్డే అనుమతితోటి వంశ సభ్యులందరికీ వడ్డిస్తారు. శానార్థి అనే పదంతో సెలవు అడిగి అందరూ భోజనం చేస్తారు.
పూలమాలలు వేసి నివాళులర్పించి ఆదివాసీ హక్కుల్ని ఖచ్చితంగా అమలు చేయాలి, చట్టాలు అమలు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము డిగ్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉన్నది. కాబట్టి ఈ అక్టోబర్ ఈ సెప్టెంబర్ ఉత్తర కార్తీ మొదటి పాదంలో బూదా బేస్తారం ఈ పద్దెనిమిదవ తారీఖుని ఆదివాసులు పెద్దల పండుగ, కొత్తల పండుగ చేసుకోవడానికి ఈ ప్రభుత్వాలు సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్లకు, ఐటీడీఏ పీఓలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ప్రకారం ఉత్తర కార్తీ మొదటి పాదంలో ఈ పద్దెనిమిదవ తారీఖు సెలవు దినంగా ప్రకటించడానికి ఆదివాసులు వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం కొత్త వస్తువులు కావచ్చు, కొత్త పంటల్ని, కంకులు కావచ్చు, మొక్కజొన్నలు కావచ్చు, కొర్రలు కావచ్చు, అదేవిధంగా సామలు కావచ్చు, అన్నిటిని కూడా కొత్త ధాన్యాలను తీసుకొని వాళ్ళు పండుగ చేసుకొని పాలు పొంగిచ్చేసి పెద్దలు కలుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు పవిత్రమైన రోజు కాబట్టి సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, బుర్రపటేల్ సంఘాలు కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఈ షెడ్యూల్ ప్రాంతంలో ఏదైతే చట్టాలు హక్కులు ఉన్నాయో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో వన్ బై ఫిఫ్టీ నైన్ చట్టం ప్రకారం గిరిజనేతరుల గిరిజనేతరులు గిరిజన భూములు కొనకూడదు. ఆదివాసీ భూముల్ని ఎవరు కూడా ఆదివాసేతరులు కొనకూడదని చెప్పేసి ఫిఫ్టీ నైన్ చట్టం చెప్తుంది. అదేవిధంగా వన్ ఆఫ్ చట్టం ప్రకారం గిరిజనేతరుల భూములు కూడా గిరిజనేతరులు కొనకూడదని చెప్పేసి వన్ ఆఫ్ చట్టం చెప్తుంది. కాబట్టి ఏజెన్సీలో పనిచేస్తున్న అధికారులకి అందరికి కూడా జిల్లా జిల్లా కలెక్టర్ కావచ్చు, ఐటీడీఏ పీఓలు కావచ్చు, ఇక్కడ ఉన్న తహసీల్దార్లకు, అదే ఎంపీడీఓలకు, పోలీసు డిపార్ట్మెంట్కు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కూడా శిక్షణ ఇవ్వవలసిందిగా చెప్పి కోరుతున్నాం. చట్టాలపై అవగాహన కల్పించాలని కోరుతున్నాం. ఇక్కడ చట్టాలను కూడా అధికారులు ఉల్లంఘిస్తున్నారు. ఇక్కడ యథేచ్ఛంగా రియల్ ఎస్టేట్ యొక్క వ్యాపారం జరుగుతున్నది. ఆదివాసీ భూములు కోల్పోతున్నారు, నష్టపోతున్నారు. ఇక్కడ బహుళంతస్తులు కడుతున్నారు. ఇక్కడ ఆదివాసుల భూములు కబ్జా చేస్తున్నారు. కాబట్టి ఇదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే హైదరాబాద్లో హైడ్రా పెట్టేసి అక్రమ కుట్రలు కూల్చేస్తున్నదో అక్కడ హైడ్రా ఇక్కడ అవసరం లేదు. కానీ ఖచ్చితంగా వన్ ఆఫ్ చట్టాన్ని ఐదో అదేవిధంగా వన్ బై ఫిఫ్టీ నైన్ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేస్తే చట్టాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కాబట్టి అధికారులు దీన్ని గమనించవలసిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రాజ్యాంగం ఉన్న చట్టాలు కాపాడవలసిన బాధ్యత అధికారుల పైన అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.